పుదీనాతో నిమిషాల్లో రుచికరమైన పచ్చడి చేసేసుకుందామా? వేడివేడి అన్నంలోకి పుదీనా పచ్చడి వేసుకొని లైట్గా నెయ్యి వేసుకొని తింటే ఎంత అన్నమైనా తినేస్తారండోయ్. ముందుగా ఒక పెద్ద సైజు పుదీనా కట్ట తీసుకొని శుభ్రంగా ఆకులన్నీ గిల్లేసుకొని ఒక బౌల్లోకి వేసేసి 1-2 సార్లు కడిగేసుకొని ఒక బుట్టలోకి అయితే వడబోసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 స్పూన్ల నూనె వేసేసి 10 ఎండుమిరపకాయలు వేసి 1 నిమిషం వరకు దోరగా వేయించుకొని 1 స్పూన్ మినపప్పు, 1.5 స్పూన్ వరకు ధనియాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. దించేసే ముందు 1 స్పూన్ జీలకర్ర వేసేసి వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని బాగా ఆరనివ్వాలండి. ఇవి ఆరే లోపల అదే బాండిలోకి లైట్గా ఆయిల్ వేసుకొని శుభ్రం చేసిన పుదీనా ఆకులు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇవి మగ్గితే సరిపోతుందండి, మరీ వేగాల్సిన అవసరం లేదు. చల్లారిన ఎండుమిరపకాయలని మిక్సీ జార్లోకి వేసి 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి లైట్గా ఉప్పు వేసేసి బరకగా గ్రైండ్ చేసుకోండి. నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసి గ్రైండ్ చేసుకున్నాక మనం మగ్గించుకున్న పుదీనాను కూడా వేసేసి లైట్గా నీళ్లు వేసుకొని ఈ విధంగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని సైడ్ ఉంచుకోండి. తయారు చేసుకున్న పచ్చడిని పోపులో వేసి కలిపేసుకుంటే ఎంతో రుచికరమైన పుదీనా పచ్చడి రెడీ. Thanks for watching.